ఈరోజు ఏఐఎస్ఎఫ్ గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో కొత్తపేట మల్లయ్య లింగం భవన్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు విద్యారంగ సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ, అధికారంలోకి వచ్చిన తరువాత విద్యార్థుల్ని మోసం చేశారని అన్నారు. జీవో నెంబర్ 77, 107, 108లను రద్దు చేసి పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దగ్గర చేస్తా అన్న నారా లోకేష్ హామీ హామీగానే మిగిలిపోయిందే తప్ప ఆచరణ లేదని మండిపడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించడంలో అలసత్వం వహిస్తుంది. అందువల్ల విద్యార్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి విద్యా సంస్థల యాజమాన్యాల వద్ద నుండి గురవుతున్నారు. ఇప్పటికే విద్యా సంవత్సరంలో పూర్తి చేసుకుని ఫీజులు చెల్లించక కళాశాలలోనే సర్టిఫికెట్లు ఉంచి ఉన్నత విద్య చదవలేక మరో పనికి వెళ్లలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుతో ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో విద్యారంగానికి రాష్ట్రంలో ఏం ఒరిగిందని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అమలు చేయలేకపోయింది. విద్యార్థులను రోడ్ల మీద తెచ్చిందని చెప్పని నారా లోకేష్ గారు ప్రతి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ అనేక విద్యారంగ సమస్యలు ఇచ్చారని చెప్పని విమర్శిస్తూ అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఇచ్చేటువంటి హామీ ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంది. ఎందుకంటే జీవో నెంబర్ 77 రద్దు చేసి ప్రతి పేద వర్గాల విద్యార్థులకి ఉన్నత పీజీ విద్యను దగ్గర చేస్తానని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం జీవో నెంబర్ 77 ప్రస్తావన తీసుకురాలేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలని ప్రభుత్వ పరం చేస్తాము, ప్రతి పేద విద్యార్థికి న్యాయం చేస్తాము, ప్రతి పేద విద్యార్థికి ఎంబీబీఎస్ విద్యను దగ్గర చేస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో 17 మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ విడుదల చేసి 10 లక్షల మంది విద్యార్థుల చేతుల్లో సర్టిఫికేట్లు పెడతాం, ఆ పూచి నారా లోకేష్ అని చెప్పని నారా లోకేష్ గారు చెప్పారు. కానీ కేవలం 680 కోట్లు, 700 కోట్లు విడుదల చేసేసి చేతులు దులుపుకున్నారు. కాబట్టి అనేక మంది 10 లక్షల మంది పైగా విద్యార్థులు చేసే సర్టిఫికేట్లు లేక ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన రోడ్ల మీద తిరిగే పరిస్థితి నెలకొంది. తల్లికి వందనం అన్నారు, తల్లులు టోపీ పెట్టారు, రాగానే సంవత్సరంలో ఇస్తా అన్నారు, ఏటా అయిపోయింది, రాష్ట్రంలో బడ్జెట్లు అని చెప్పారు. ఏఐఎస్ఎఫ్గా సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం మీ నారా చంద్రబాబు నాయుడు గారిని. ఈ భారతదేశంలో నా అంత సీనియర్ ముఖ్యమంత్రి ఎవరు లేరు, సంపద సృష్టిస్తాను, సంక్షేమం ఇస్తానటువంటి ఈ